మిత్రులారా నమస్తే. భాగవతం అంటే సాక్షాత్కరించిన భగవత్ స్వరూపం. భాగవతములోని అష్టమ స్కంధం అష్టమ చక్షుషీ విష్ణోహో, అష్టమ స్కంధం ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కళ్ళ వంటివి అని. సర్వేంద్రియానాం నయనం ప్రధానం, కన్ను అన్ని ఇంద్రియాలలోకి ప్రధానమైనది. అలా భాగవతంలో ఒక ప్రధానమైనటువంటి స్కంధం అష్టమ స్కంధం. ఈ స్కంధంలో గజేంద్రమోక్షం, క్షీరసాగర మథనం, మోహిని అవతారం, వామన చరిత్ర ఇత్యాది ప్రఖ్యాతమైన ఘట్టాలున్నాయి. మనం ఇవాల్టి నుంచి వామన చరిత్రని పారాయణ చేసుకుని ఆ పరమాత్ముడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. పరీక్షిన్ మహారాజు ఎంతో భక్తితో శుకమహర్షిని ఇలా అడుగుతున్నాడు. బలిన్ అంభోరుహనేత్రుడేమి కొరకై పాదత్రయిన్ వేడె, నిశ్చలుడున్ పూర్ణుడు లబ్ధకాముడు రమా సంపన్నుడై తాపరస్థలికిన్ దీనుని మాట్కినేల చనియన్, తప్పేమియున్ లేక నిష్కలుషున్ బంధనమేల చేసెను వినం కౌతూహలం బయ్యడిన్ అంటూ పరీక్షిన్ మహారాజు ఎంతో భక్తిగా ఇలా అడుగుతూ ఉన్నాడు. హరి బలి చక్రవర్తిని ఎందుకొరకు మూడడుగుల భూమిని యాచించాడు? విష్ణువు పూర్ణ పురుషుడు, పూర్ణ కాముడు, నిర్వికారుడు, లక్ష్మీదేవితో కూడినవాడు. అటువంటి వాడు బలి చక్రవర్తి వద్దకు దీనుని అని వెళ్ళి ఎందుకు వెళ్ళాడు? తప్పేమీ లేని నిష్కలుషుడైన ఆ బలి చక్రవర్తిని ఎందుకు బంధించాడు? ఈ కథ వినాలని నాకు కుతూహలంగా ఉంది అంటూ ప్రార్థించాడు. అనిన సుకుండిట్లనియే ఆ శుకమహర్షి ఇలా అంటున్నాడు. పురుహూతుచే నొచ్చిపోయి భార్గవులచే బలి ఎట్టకేలకు బ్రతికి వారి చిత్తంబురాగొల్చి శిష్యుడై వర్తింప వారు నాతని భక్తి వలన మెచ్చి విశ్వజిద్యాగంబు విధితోడజేయింప భవ్య కాంచన పట్టబద్ధ రథము అర్కువాజుల బోలు హరులన్ కంఠీరవధ్వజము మహాదివ్యధనువున్ పూర్ణతూణయుగళంబు కవచంబు తొలుత హోమ పావకుండిచ్చే అమ్లాన పద్మమాల కలుషహరుడగు తన తాత కరుణ నొసగే సోమ సంకాశ శంఖంబు శుక్రుడిచ్చే.
బలి చక్రవర్తి ఇంద్రుని చేతిలో బాధలు పడి చివరికి శుక్రాచార్యుని అనుగ్రహం చే తేరుకున్నాడు. ఇక్కడ బలి చక్రవర్తి ఇంద్రుని చేతిలో ఎందుకు బాధలు పడ్డాడు అనేది ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం అమృతం కోసం చేశారు. చివరిగా అమృతం లభించింది. ధన్వంతరి దేవతల యొక్క ఆయుర్వేద వైద్యుడు అమృత కలశాన్ని చేబూని ఆ క్షీరసాగరం నుంచి ఉద్భవించాడు. అయితే రాక్షసులు ఏం చేశారు? దేవతల్ని మోసగించి ఆ ధన్వంతరి చేతుల్లో నుంచి బలవంతంగా అమృత కలశాన్ని లాక్కున్నారు. దేవతలు అయ్యో అమృతం రాక్షసుల పాలయ్యిందే అంటూ ఎంతో దీనతతో ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి, మీరు దుఃఖపడవద్దు, మీకు అమృతాన్ని మళ్ళీ సాధించి పెడతానన్నాడు. అయితే ఇక్కడ రాక్షసులు తమలో తాము కలహించుకోవడం మొదలుపెట్టారు. బలవంతులేమో తామే తాగేయాలా అనే భావనతో ఉన్నారు. బలహీనులు ఇక మనకు రాదేమో ఈ అమృతం అనే మాత్సర్యంతో దేవతలు మనము కలిసి శ్రమించి ఈ అమృతాన్ని పొందాం కాబట్టి అమృతంలో సగభాగం దేవతలకు కూడా ఇవ్వడమే మన కర్తవ్యం అంటూ అమృత కలశాన్ని వదిలేయండి అంటున్నారు. కొంతమంది నిరసన తెలిపారు కూడా. అయినా ఒకటి చేతిలోని అమృత కలశాన్ని మరొక బలవంతుడు లాక్కుంటున్నాడు. మరొక బలవంతుడు చిక్కబట్టుకుని ఆ కలశాన్ని ఎత్తుకొని పరిగెత్తూ ఉన్నాడు. తక్కిన వాళ్ళు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. ఇలా జరుగుతుంది. అలాంటి స్థితిలో ఆ అసురుల్ని అణచివేయడానికి శ్రీ మహావిష్ణువు జగన్మోహనమైనటువంటి మోహిని రూపాన్ని ధరించాడు. రాక్షసులు అమృతాన్ని తాగితే అది పాములకు పాలు పోసినట్టు అవుతుంది. కాబట్టి వారి నుంచి అమృతాన్ని దేవతలకే అందివ్వాలనే ఉద్దేశ్యంతో శ్రీ మహావిష్ణువు ఆ మోహిని రూపం ధరించాడు. రాక్షసులు ఆ మోహినికి వసులైపోయారు. నీవే అమృతాన్ని పంచిపెట్టు అంటూ అమృత కలశాన్ని అందించారు. చిరునవ్వులు చిందే మాటలతో నేను పంచిపెట్టే విధంగా తక్కువైనా ఎక్కువైనా మీరేమీ మాట్లాడకుండా అంగీకరించాలి అని షరతు పెట్టింది జగన్మోహిని. రాక్షసులు ఆమె సోయగాన్ని చూస్తూ ఆమె ఎలా చెప్తే, మోహిని ఎలా చెప్తే అలాగే అంటూ తలాడించారు.
అప్పుడు ఆ మోహిని మీరంతా శుచిగా తయారై రమ్మని చెప్పి వారంతా స్నానం ఆచరించి వచ్చిన తర్వాత రాక్షసులని ప్రత్యేకంగా కూర్చోబెట్టింది. మొదటగా దేవతలకు అమృతాన్ని పంపిణీ చేయడం మొదలెట్టింది. ఆ మోహినిని రమ్మనడానికి ఎక్కడ రమ్మంటే అలిగి వెళ్ళిపోతుందో, ఈ సుందరమైనటువంటి ఈ దృశ్యాన్ని, ఈ సోయగాల్ని మనం ఎక్కడ మళ్ళీ చూడకుండా పోతామో అంటూ రాక్షసులు కిమ్మనకుండా అలాగే ఉన్నారు. ఆ సందర్భంలోనే రాహువు ఈ దేవతల సమూహంలోకి చొరబడి అమృతాన్ని తాగే ప్రయత్నం చేయబోవడం, సూర్యచంద్రులు నారాయణుడికి ఆ విషయాన్ని చెప్పడం, సైగ చేయడం, నారాయణుడు వెంటనే తన చక్రంతో, సుదర్శన చక్రంతో ఆ రాహువు తల ఖండించడం జరిగింది. అయితే అమృతాన్ని ఆస్వాదించిన తల కాబట్టి అది అమరమైంది, శరీరం కింద పడిపోయింది. బ్రహ్మ ఆ రాహువు తలను ఆకాశంలో ఒక గ్రహంగా నిలపడం జరిగింది. ఆ రాహుగ్రహం వల్లనే మనకి అమావాస్య రోజు సూర్యగ్రహణం, పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఆ జరిగే సందర్భాలు ఆ రాహువు ఆ శత్రుత్వాన్ని మర్చిపోకుండా వాటిని మింగడం వల్ల జరుగుతూ ఉంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. తర్వాత ఎప్పుడైతే ఈ అమృతాన్ని దేవతలకు మోహిని రూపంలో భగవంతుడు పనిచేశాడో, తాను తిరిగి విష్ణు రూపాన్ని పొంది గరుత్మంతుడిపై వెళ్ళిపోయాడు. రాక్షసులకు అప్పటికి అర్థమైంది జరిగిన విషయం. క్రోధంతో, ఆక్రోశంతో దేవతలపైకి యుద్ధాన్ని మొదలుపెట్టారు. వారి ఆయుధాలు, ఖడ్గాలు తీసుకుని దేవతలతో పోరాటం మొదలెట్టారు. దేవతలు అమృతాన్ని తాగిన ఉత్సాహంతో వాళ్ళు కూడా యుద్ధం మొదలెట్టారు. అలా చాలా కాలం దేవతలు రాక్షసులు యుద్ధం చేశారు. చాలామంది రాక్షసులు దేవతల చేతుల్లో సమసిపోయారు. ఇందులో రాక్షసుల వైపు నాయకత్వం వహించింది బలి చక్రవర్తి. బలి చక్రవర్తి ప్రహ్లాదుడి మనవడు, విరోచనుని కుమారుడు. దేవతల వైపు ఇంద్రుడు నాయకత్వం వహించాడు. ఇంద్రుడు తన యొక్క వజ్రాయుధంతో ఈ బలి చక్రవర్తి పైన ప్రయోగించాడు. ఆ ఘాతానికి బలి చక్రవర్తి కిందపడి ఇబ్బంది పడ్డాడు. ఇలా యుద్ధం జరుగుతూ ఉండగా బ్రహ్మ సూచనను అనుసరించి నారద మహర్షి దేవతలతో, మీరు కోరుకున్నట్టు అమృతం మీకు సిద్ధించింది, అమృతాన్ని పొందారు కాబట్టి ఇక ఇలా యుద్ధం చేయడం ధర్మం కాదు, యుద్ధాన్ని ఆపండి అంటూ వారికి రాజీకమని చెప్పాడు. తత్ఫలితంగా దేవతలు రాక్షసులు యుద్ధాన్ని ఆపేశారు.
దేవతలు రాక్షసులు వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. అప్పుడే ఇక్కడ ఆ బలి చక్రవర్తి ఇంద్రుడి చేతిలో బాధలు పడి శుక్రాచార్యుని అనుగ్రహం చేత తేరుకున్నాడు. శుక్రుడికి సంజీవిని విద్య వచ్చు కాబట్టి చనిపోయిన రాక్షసులను కూడా బతికించుకున్నారు. శుక్రునికి దయగలిగేట్లు శిష్యుడై సేవించాడు బలి చక్రవర్తి. బలిభక్తికి శుక్రుడు మెచ్చుకున్నాడు. బలిచేత నియమపూర్వకంగా విశ్వజిద్ యాగాన్ని చేయించాడు. విశ్వజిద్ యాగం అంటే విశ్వాన్ని జయించేటటువంటి ఉద్దేశ్యంతో చేసిన యాగం. బలి చక్రవర్తికి బంగారు పట్టము చే కట్టిన రథము, సూర్యుని గుర్రాలతో సమానమైన గుర్రాలను, సింహ పతాకాన్ని, దివ్య ధనువును, నిండుగా ఉన్న అంబుల పొదల జంటను, కవచాన్ని మొదట హోమాగ్నిహోత్రుడిచ్చాడు. తర్వాత తన తాతగారైన ప్రహ్లాదుడు వాడిపోని తామరపూల దండనిచ్చాడు. శుక్రాచార్యుడు చంద్రుని వంటి తెల్లని శంఖాన్నిచ్చాడు. మిత్రులారా, తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.